ఇక మన ఛానల్లో స్మాల్ స్కేల్ ఇండస్ట్రీలుగా సిద్దిపేట జిల్లాకు చెందిన టూత్ పిక్స్ తయారు చేస్తున్న తుమ్మల బాలుగారిని,
ఓకే.
చాలా మేము పుట్టినప్పటి నుంచి మా నాన్నగారు కానీ ఇది కానీ మా కులవృత్తిగా ఈ వెదురు బొంగుల వ్యాపారం, దాంట్లో కొంచెం అడ్వాన్స్గా ఆలోచన చేసి ఇంకేమేం చేస్తే బాగుంటుంది ఈ వెదురుతో, చాటా గంపనే కాకుండా ఇంకా ప్రజలకు ఉపయోగపడే వస్తువులు ఏం తయారు చేయొచ్చు అనే దాని మీద చాలా రోజుల నుంచి స్టడీ చేసినాం. స్టడీ చేసి ఈ మధ్యలోనే మేము టూత్ పిక్స్, అగరబత్తి స్టిక్స్, అగరబత్తీలు కాదు అగరబత్తి స్టిక్స్ మాత్రం సప్లై చేస్తాం.
అంటే అవి పెట్టడానికి ఉండేటి వెనక.
వాళ్ళకి సప్లై చేయడానికి కోసం ప్లాన్ చేసినాం. కొన్ని మిషన్లు తీసుకొచ్చినాం.
ఓకే.
ఆల్రెడీ పని స్టార్ట్ అయింది, త్రీ మంత్స్ నుంచి వెళ్ళి నడుస్తుంది.
కర్ణాటక నుంచి తెచ్చిన అరిక ఆకులతో ప్లేట్స్ వంటి ఎన్నో ఆకృతులను తయారు చేస్తున్న ప్రమోద్ గారిని మీకు పరిచయం చేశాను.
ఈ విసరాకులు తయారు చేయాలంటే ముందు ఏమేమి ప్రాసెస్ ఉంటుంది ఒకసారి చెప్పండి.
రండి చూస్తాను రండి. ఇట్లాంటి అరికాకు తెప్పిస్తామండి. ఇది ఇది కర్ణాటక ప్రాంతంలో దొరుకుతుంది, చల్లటి ప్రాంతాల్లో దొరుకుతుంది.
అరిక ఆకు ఇది. ఇది ఓకే.
అరికాకు అంటే పోక చెక్కల ఆకు, మన దగ్గర ఒక్క ఆకు అంటారు.
ఓకే.
దీన్ని తెప్పిస్తామండి అక్కడ నుండి. దీన్ని ఖరీదు చేసిన తర్వాత దీన్ని తీసుకొని మనం కొద్దిగా నీళ్ళల్లో నానబెట్టి దీన్ని క్లీన్ చేయాల్సిన అవసరం ఉంటుంది.
ఇది ఎక్కడి నుంచి?
ఎందుకంటే కర్ణాటక నుండి వస్తుందండి.
కర్ణాటక నుంచి వస్తుందా?
బెంగళూరు, గుబ్బి, శైలం, అక్కడక్కడ ప్రాంతాలలో చల్లటి ప్రాంతాలలో దొరుకుతుంది.
ఓకే.
అక్కడ నుండి సేకరించి తీసుకొస్తాము.
అంటే సామాన్యంగా అందరూ అరికాకు అని అంటే అరిటాకు అనుకుంటారు. ఇది అరిటే ఆకు కాదు, పోక చెక్కలతో వచ్చిన చెట్టు అరికాకు.
అది అది కాదండి, ఆకండి, వక్కాకు అంటారు మన తెలుగు ప్రాంతాల్లో, వక్కాకు అంటారు, పోక చెక్కలు ఆకు అంటారు.
ఇది ఒక
అదే ఇక్కడ ఇక్కడ దొరకదండి.
అంటే అది ఇది ఇక్కడ పెర ఇది ఇక్కడ పెరగదు, ఇది ఇక్కడ దొరకదు.
సాస్ ఏంటంటే దీనికి కూల్ ఎక్కువ ఉండాలి, చల్లటి ప్రాంతమై ఉండాలి.
ఓకే. ఓకే.
అట్లాంటి ప్రాంతాల్లో ఈ చెట్లు లేస్తాయి ఎక్కువ శాతం.
ఓకే. ఇదంతా రాశిగా పోసి ఉంది కదా ఇక్కడ.
ఇది ఇదంతా అదేనండి. ఇంకా అక్కడ గోదాంలో కూడా ఉంటుంది.
ఓకే.
కొంత ఇక్కడ అవసరాన్ని బట్టి ఇక్కడ వేసుకుంటాం, దీన్ని బట్టి తయారు చేస్తుంటాం.
ఓకే.
ఎవరైనా ఇలా ఆలోచించి ఇదే తరహా ఇండస్ట్రీ లేదా అక్కడ ఉత్పత్తులను తీసుకొని మార్కెట్ చేసుకోవచ్చని, తద్వారా ఉపాధి పొందొచ్చు అనేది నా ఆలోచన. నిజంగా అవసరం ఉన్న విషయాలను మాత్రమే చూపిస్తూ అవసరం లేని విషయాలు, ఉపాధి అందని విషయాలు ఎప్పుడూ చెప్పలే. మళ్ళీ పంటలకు కొన్ని ఇండస్ట్రీలకు ప్రభుత్వాలు సబ్సిడీ సాయం అందిస్తున్నాయి. అవన్నీ వారి అనుభవాలతోటే మీకు వివరించే ప్రయత్నం చేస్తున్నా. అలా సమాజానికి పనికిరాని ఏ ఒక్క విషయాన్ని మీకు నేను ఇప్పటివరకు ఇందులో చూపించలేదు. ఇక మన key life ఛానల్లో ఎటువంటి ప్రోత్సాహం లేకుండా, సపోర్ట్ లేకుండా తమ కాళ్లపై తాము సొంతంగా నిలబడి సమాజంలో గెలిచిన యువ మహిళలు హైదరాబాద్కు చెందిన ప్రత్యూష, ప్రనూష రోడ్డుపై రెండు వందల రూపాయలతోనే ఐస్ క్రీమ్ అమ్మడం ప్రారంభించారు. ఇప్పుడు ఎమ్మి ఫిల్స్ అనే సంస్థ స్థాపించి ఫ్రాంచైజీ ఇచ్చే స్థాయికి ఎదిగారు.
ఇది మేము జాన్లో ప్రాపర్గా స్టార్ట్ చేసామండి. అంటే ఈ స్టోర్ వచ్చేసి.
ఓకే.
దానికి ముందు మేము యమ్మీ ఫిల్స్ అనే పేరుతోటే ఖాజాగూడ దగ్గర cheese cake, ice creams sale చేసేవాళ్ళము ట్వంటీ ట్వంటీ త్రీ మిడ్ నుంచి.
ఓకే, ఆ రోడ్ పైన బాక్స్ పెట్టుకొని సేల్ చేసింది మీరేనా?
అవును, మేమే అండి.
అది ఇన్స్టాలో బాగా ఫేమస్ అయింది అప్పుడు ఆ రీల్.
అవును,
ఓకే
చాలా మంచి రెస్పాన్స్ వచ్చింది దానికి.
చాలా మంది.
ఓకే
బట్ అది రోడ్ మీద కాదు, ఇంకొక స్టోర్ ఓపెన్ చేయాలి అనేసి we started this. లేదు, ఫ్రాంచైజ్ ఎంక్వైరీస్ అయితే వస్తున్నాయి, మేము ఫ్రాంచైజ్ కూడా ఇస్తున్నాము.
ఓకే
కపుల్ ఆఫ్ ఎంక్వైరీస్ టాక్స్లో ఉన్నాయి.
సో మనకి ఫ్రాంచైజ్కి ఒక టెన్ ల్యాక్స్ వరకు అవుతుందండి.
okay.
ఎందుకు?